వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళ కంఫర్ట్స్తో ఉండాలంటే ఏదో ఒకటి కానీ మీ క్రెడిబిలిటీ పోయిన తర్వాత మీ సంస్థనే మిగలదు పెయిడ్ ఆర్టికల్స్ కోసము పెయిడ్ న్యూస్ టెలికాస్ట్ కోసము సంస్థలు కూడా వ్యాపార దుక్పథంతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ఆ తప్పుడు ప్రచారాలు కొద్ది రోజుల్లో తేటతెల్లమైనప్పుడు వచ్చే సమస్యలను కూడా మీడియా సంస్థలు దృష్టిలో పెట్టుకోవాలి అంతెందుకు ఈరోజు ఉదయం మూడో రౌండ్లో మాకు మూడు వేల ఐదు వందల మెజారిటీ వస్తే మూడో రౌండ్లో బీఆర్ఎస్కు రెండు వందల పదకొండు ఓట్ల మెజారిటీ వచ్చింది ఇంకా బీఆర్ఎస్ హవా మొదలైపోయిందని చెప్పి పెద్ద ఛానల్స్ పెద్ద పెద్ద బ్రేకింగ్ నేను టీవీ పగిలిపోతుందేమో అనుకున్నాను ఎర్ర ఇట్లు ఊగిపోతుంటేదో అయినట్టే ఉందని తప్పు ఆ సమాచారం అంటే దబాయిస్తున్నారు ఉంటారే మాకు తెలుసా మీకు తెలుసా మా వాడు లోపల నుంచి పంపిస్తుందని అంటే ఫలితాలు ఒక పక్కన స్పష్టంగా మొదటి విడత రెండో విడత మూడో విడత ఎంతో కొంత కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నప్పుడు కూడా ఇంకా బీఆర్ఎస్ను బతికించాలని ఆ ఛానల్స్ యొక్క ఉత్సాహం అయితే నాకు అర్థం కాలేదు దయచేసి మిగతా రాష్ట్రం లాగా ఛానల్స్ను కనిపించకుండా చేయాలంటే ఒక నిమిషం పని పక్క రాష్ట్రంలో కొన్ని ఛానల్స్ లేనే లేవు అంతో ఇంతో ఇక్కడ ఉన్నాయి మేము మాకు వ్యతిరేకంగా మీరు వేసినా కూడా ఏమనుకుంటా సరే నడుస్తుందని కానీ వాస్తవాలు ఒక పక్కన ఎన్నికల కమిషన్ ఇస్తున్న ఫలితాలని కాదండి టీవీ ఛానల్స్ ఫలితాలని ఇస్తే ఎట్లా మీరే ఎన్నికల్ని నిర్వహిస్తారు మీరే ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తారు మీరే అభ్యర్థులను కూడా గెలిపించి సర్టిఫికెట్ ఇస్తారు అయ్యింది నిన్నగాక మన కామారెడ్డిలో ఒక అమ్మాయి ఎవరో పోయారట నా కలెక్టర్ వచ్చింది పోస్టింగ్ అని వాళ్ళ ఇంట్లో బ్లాక్ చేయడానికి అట్లా మీరు ఏమైనా అభ్యర్థుని అసెంబ్లీకి పంపిస్తారా అయ్యింది సర్టిఫికెట్ ఇచ్చి టీవీ ఛానల్స్ వాళ్ళు పేపర్లో దయచేసి మీ విశ్వసనీయత పోగొట్టుకోకండి మీకు మా పట్ల వ్యతిరేకత ఉంటే ఇంకో రూపం లేదైనా చూపించండి మీ యజమానులకు ఏదైనా వ్యాపారాలకు సంబంధించిన అంశాలు ఏమైనా ఉంటే అది ఇంకో దగ్గర చూసుకోండి కానీ ఛానల్స్లలో మరి ఇంత భరితగింపు అడగోలుతనము ఆ పార్టీలకంటే ముందే ఆ పార్టీ వచ్చి క్లెయిమ్ చేయాలి కనీసం మాకు మూడో రౌండ్లో మెజారిటీ వచ్చింది ఇక మా హవా జరుగుతూ అదే ఏంటి పర్వాలేదు వాళ్ళ తరఫున మీరే ఒకళ్ళతో పుచ్చుకొని మీరే అడగోలు చేసేసి మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు ఎన్నో మూడో రౌండ్లు ఓన్లీ వన్ రౌండ్లో మూడు వేల చిల్లర నాకు మెజారిటీ ఉంటే మీరు రెండు వందల పదకొండు ఓట్లు మెజారిటీ ఉంది అని చెప్పి బీఆర్ఎస్కు మెజారిటీ ఉంది ప్రపంచం మొదలైందని మీరు ఇట్లాంటి విధానము ఇది తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు దయచేసి ఈ ఫలితాలు విశ్లేషణలు మీరందరూ చెయ్యండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఫలితాలు ముప్పై తొమ్మిదిన్నర శాతాన్నిస్తే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు నలభై ఒక్క శాతం ఓట్లు ఇస్తే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఉప ఎన్నికలు యాభై ఒక్క శాతం ఓట్లను కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది ఈనాడు సమిష్టిగా బూత్ స్థాయి కార్యకర్త నుంచి పీసీసీ అధ్యక్షుడు వరకు వార్డు మెంబర్ నుంచి ముఖ్యమంత్రి వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఒక్క తాటి మీద నిలబడి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఈ ఎన్నికల్లో నెగ్గడం జరిగింది కాంగ్రెస్ మొత్తం ఒక తాటి మీద ఉన్నప్పుడు ఎవరి తాత కూడా కాంగ్రెస్ పార్టీని ఓడించలేడు ఇది మళ్ళోసారి నిరూపితమైంది మీ అందరు సహకరించినందుకు ఓటర్ మహాశైలు ఆశీర్వదించినందుకు మీడియా మిత్రులకు ఓటర్ మహాశైలకు సహకరించి మద్దతు ఇచ్చిన ఎంఐఎం పార్టీకి ముఖ్యంగా సిపిఐ సిపిఎం కోదండరం సార్ ఇతర సంఘాలు రాజకీయ పార్టీలు అన్నీ మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం కాస్కర్ ఇస్ బై ఎలక్షన్ చునావమే ఎంఐఎం అం సాద్ హమరేలియే కాంగ్రెస్ పార్టీకు మద్దతు దేకర్ इस चुनाव में ये जीत हासिल करने के लिए जो मदद किया एम आई एम सदर असदुद्दीन ववैसी उनके भाई अकबरुद्दीन ववैसी को कांग्रेस पार्टी के तरफ से हमारे कांग्रेस कार्यकर्ता के ओर से हम धन्यवाद बोलना चाहता है आने वाले दिनों में भी हम सबको साथ लेकर तेलंगाना तरक्की के लिए हम कोशिश करेंगे इसमें हम कामयाब हो जाएंगे

ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఉండే నైసర్గిక పరిస్థితులను బట్టి అక్కడ వాతావరణాన్ని బట్టి అక్కడ పంటలు పండుతాయి అంతేనా అదే జాతీయ పార్టీ కానీ యూనియన్ ఆఫ్ స్టేట్స్ ఇది జాతీయ పార్టీ కూడా ప్రతి రాష్ట్రానికి ఒక పిసిసి అధ్యక్షుని ఎందుకేస్తున్నారు ఒకే అధ్యక్షుడు జాతీయ స్థాయిలో ఉంటే సరిపోతుంది కదా ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలకు ఆ స్థానిక పరిస్థితులను బట్టి నిర్ణయాలు తీసుకోవడానికి వెసులుబాటు కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది ఆ వెసులుబాటులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకున్నది మాకు కలిసి వచ్చినందుకు ఎంఐఎంకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చారి గారు ఒక్కదానికి కాదు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వానికే ప్రజలు మద్దతుగా నిలబడ్డరు మా పరిపాలనలో తీసుకునే నిర్ణయాలు అన్నిటిని కూడా మేము ప్రజలకు అనుకూలంగా సమీక్షించుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది అమర్ గారు అమర్ ఇంకా నేను ఆ రిజల్ట్స్ పూర్తిగా సమీక్ష చేయలేదు జాతీయ స్థాయి రాజకీయాల మీద ఇంకా దృష్టి పెట్టలేదు ఇప్పటివరకు తెలంగాణ ఉప ఎన్నికల మీదనే ఉన్నాను వాటిని విశ్లేషించిన తర్వాత తప్పకుండా నేను స్పందిస్తాను ఇక ఇప్పటి దగ్గర నేను అదే చెప్పిన మళ్ళా అదే మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి ఇవన్నీ నేను అందుకే చెప్తున్నా నేను సూచన చేస్తున్నా తెలంగాణ మంచి కోసం వాళ్ళ భవిష్యత్ కోసం ఇద్దరికి సూచన చేస్తున్నా ఒక ఆయన అసూయ రెండవ ఆయన అహంకారాన్ని తగ్గించుకోవాలి పాతకాలంలో చెప్పారు కింద పడ్డా కూడా పైకాల నాదే అన్నాడంటే వెనకటి కోడు కాబట్టి ఏది ఎట్లొస్తే అది అట్లొస్తుంది ఇప్పుడు అది ఆయన చేతులు లేదు నా చేతులు లేదు స్పీకర్ గారి చేతిలో ఉంది సుప్రీంకోర్టు చేతుల్లో ఉంది అది వచ్చినప్పుడు వస్తుంది ప్రజలు ఇచ్చే తీర్పు తప్పకూట్టి ఇస్తారు अरे ये மொத்தம் ಅನ್ನೆ ಪರಿಶೀಲಿಸಿ மொத்தம் ಕಲ್ಪಿ ಒಡ್ಇస్తಾ ಸರ್ ಸಿಎಂ ಸರ್ ಸಿಎಂ ಸರ್ ಸರ್ಕಾರ ಜೋ ಕೆಲಸ ಕರ್ರ ಸರ್ಕಾರ್ ಕೋ ಆಶೀರ್ವಾದ ದೇನೆಕೆಲಿ ಲೋಗ್ ಆಗ್ಯಾಯೆ ಬಹಳ ಸಾರೆ ದೇ ಏಕ್ ಚೀಜ್ ನಹಯೆ ಅಮ್ ಹಿಚೆಸೆ ರೇಷನ್ ಕಾರ್ಡ್ ಔರ್ ಫೈನ್ ರೈಸ್ ಇಂದರಮಯಿನ್ಲು ಜೋಬಿ ಬೋಲ್ರ ಹೈ ನಾ ಇಸ್ಕೇ ಸಾಥ್ ಸಾಥ್ ಅಮ್ ಕಿತ್ನೆ ಎಂಪ್ಲಾಯ್ಮೆಂಟ್ ಕ್ರಿಯೇಟ್ ಕಿಯೇ ಸರ್ ಕೆ ಟಿ ಆರ್ ಹೋ ಲಂಡ್ ಆರ್ಡರ್ ಕಿತ್ನಾ ಕಂಟ್ರೋಲ್ ಕಿಯೇ ಡ್ರಗ್ಸ್ ಅಂಡ್ ಗಾಂಜಾಯೆ कितना हम लोग कंट्रोल किए इस बार बारिश कितने आए आप देखें ना इससे पहले 10 सेंटीमीटर बारिश है तो पूरा शहर डूबते थे इस बार 40 सेंटीमीटर 50 सेंटीमीटर बारिश आए तो भी कोई भी एक काल ने एक बस्ती पानी में नहीं डूबा लोग देख रहे हैं मूसी में किसी को तकलीफ नहीं आया इस बार पहली बार तेलंगाना हासिल करने के बाद बारह साल में बहुत बार बहुत बड़ा बड़ा बारिश आए थे क्लाउड बस्ट हुए थे मगर इस बार हम जो तरीका से जो काम किए शहर के लोग लॉ एंड आर्डर कंट्रोल है हम ड्रग्स कंट्रोल किए बारिश में जो फ्लड्स है फ्लड्स को हम कंट्रोल किए हर किसी को नौकरी देने के लिए कोशिश करें और आगे डेवलपमेंट के लिए भी हम लोग जो एक्शन प्लान है दिसंबर एथ एंड नाइन्थ वी आर गोइंग टू डेडिकेट आवर तेलंगाना राइजिंग ट्वेंटी फोर्टी सेवन विजन डॉक्यूमेंट तो हम लोग आगे आने वाले दिनों में मैं पहले से ही एक ही बात कहा 2004 से 2014 तक हम लोग जो काम किए दस साल उसके बाद दस साल बीआरएस ने काम किया आज आने वाले दस साल हम लोग काम करने वाले फोर टू फोर्टीन जो रुक गए इन कंटिन्यूएशन ऑफ दैट डेवलपमेंट वी आर गोइंग टू टेक पॉलिसी डिसीजंस थैंक यू అంటే నేను నేనేమన్నాను ముందు నుంచి పాపం కేసీఆర్ గారిని తప్పించి ఆ కుర్చీని గుంజుకోవాలని హరీష్ కేటీఆర్ పోటీ పడుతున్నారు సో ఒకసారి వాళ్ళకు అవకాశం ఇస్తే వాళ్ళ పరిస్థితి ఏదో వాళ్ళకి అర్థం కావాలని కేసీఆర్ గారు మౌనంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను కేసీఆర్ గారు క్రియాశీలక రాజకీయాలలో లేరు వారి ఆరోగ్యం కూడా అంతంతగానే ఉంది క్రియాశీలక రాజకీయాలలో లేకుండా ఆరోగ్యం అంతంతగా ఉన్న ఒక నాయకుడిని విమర్శించడం భావ్యం కాదని నేను భావిస్తున్నా కేసీఆర్ గారు క్రియాశీలక రాజకీయాలకు వచ్చినప్పుడు తప్పకుండా వారి పట్ల నేను స్పందిస్తాను నా సూచన ఒక్కటే మీకు ఇక డెవలప్మెంట్ మీద ఫోకస్ పెడదాము రాబోయే రెండు సంవత్సరాలు ఫోకస్డ్గా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాము సంక్షేమ పథకాలు అమలు చేద్దాము రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకుందాము వనరులను సమకూర్చుకుందాము అభివృద్ధికి సహకరించండి అని ప్రధాన ప్రతిపక్షం హరీష్ కేటీఆర్కు చెప్తున్నా కేంద్రం నుంచి నిధుల కోసం సహకరించమని కే కిషన్ రెడ్డి గారికి చెప్తున్నా మేమందరం మనం అందరం కష్టపడతాం మీరు కూడా ఈ కష్టాన్ని గుర్తించి ప్రజలకు చెప్పండి అని మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా అంతే తప్ప ఇంకా రాజకీయ విమర్శలకు తావు లేదు అవసరం లేదు రే రేపు సెవెంటీన్త్ కేబినెట్లో అవన్నీ డిస్కషన్ జరుగుతాయి పదిహేడు తారీఖు రోజు క్యాబినెట్ సమావేశం ఉన్నది క్యాబినెట్